ఎస్సీ వర్గీకరణకు ఆమోదం, శాసనసభ మండలిలో బిల్లు పాస్, దేశంలోనే తొలి రాష్ట్రంగా రికార్డ్. ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, సీఎం రేవంత్. ఎస్సీ వర్గీకరణతో ఏ ఒక్కరికి అన్యాయం జరగనివ్వం. దీనికోసం జరిగిన పోరాటంలో ఎంతోమంది అమరులయ్యారు. వాళ్ళ కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఎమ్మెల్యే వివేక్ సూచన మేరకు ఎస్సీ రిజర్వేషన్లు పెంచుతాం. 2026 జనాభా లెక్కల ఆధారంగా నిర్ణయం తీసుకుంటామని వెల్లడి. నిజంగానే ఇప్పుడు దీన్ని చెప్తా. దీన్ని గ్రూప్ 1, గ్రూప్ 1, 2, 3లుగా విభజించిండ్రు. ఏ గ్రూప్లో కొన్ని కులాలను, బి గ్రూప్లో కొన్ని కులాలను, సి గ్రూప్లో కొన్ని కులాలను. మొత్తం ఈ కులాలు 59 కులాలు ఉన్నాయి. దళిత కులాలు 59 కులాలు ఉన్నాయి. అయితే ఈ బి గ్రూప్లో ఉన్న మాదిగ వారికి అత్యధికంగా అన్యాయం జరిగిందని మొదలుపెట్టిన ఉద్యమం ఇది. బి గ్రూప్లో ఉన్న మాదిగ వారికి మేము అత్యధికంగా మోసపోతున్నాం, అన్యాయానికి గురవుతున్నామని 30 సంవత్సరాల కింద మొదలుపెట్టిన ఉద్యమం ఇది. 30 సంవత్సరాల పాటు వర్గీకరణ కోసం మందకృష్ణ అన్న కాలికి బలపం కట్టుకొని తిరిగినట్టు తిరిగిండు. నిజానికి మొత్తానికి ఆయన కళ ఈరోజు సాకారమైంది. చాలా పెద్ద ఉద్యమం అది. ఇప్పుడు ఈ సి గ్రూప్లో మాలవారు ఉన్నారు, దీంట్లో ఇంకా కొన్ని కులాలు ఉన్నాయి. అయితే ఇన్ని రోజులు ఇవి మొత్తం ఉమ్మడి రిజర్వేషన్ల కింద ఉండే, ఈ ఉమ్మడి రిజర్వేషన్లు 15% ఉండే. ఈ 15%లో ఈ కులాలన్నీ పోటీ పడేది, 59 కులాలు పోటీ పడేది. అయితే కొన్ని కొన్ని కులాలు ఆర్థికంగా ఎదిగి ఉంటాయి. అందులో మాలవారు కొంత ఆర్థికంగా ఎదిగి ఉన్నారనేది వాస్తవం. దీన్నే మందకృష్ణ గారు పసిగట్టిండ్రు. ఇప్పుడు ఆర్థికంగా ఉన్నోళ్ళతోటి గుడిసెలో ఉన్నోళ్ళు ఎట్లా పోటీ పడతారు సహజంగా. కాబట్టి కొంత ఆర్థికంగా మాలవారు ఉన్నారు, వాళ్ళతోటి మేము పోటీ పడలేకపోతున్నాం, మేము కొంత వెనుకబడి ఉన్నాం, కాబట్టి ఎవరిది వారే వాటా పంచండి అని మొదలైన ఉద్యమం. దీంట్లో ఇప్పుడు మాదిగ వారికి 9% వచ్చింది, మాలవారికి 5% వచ్చింది, ఇక మిగతా వారికి 1% వచ్చింది, 1% వచ్చింది. అయితే ఇప్పుడు దీన్ని ఏమంటారు మందకృష్ణ గారు, మళ్ళా ఇంకో నాలుగో గ్రూప్ కూడా చేయండి, నేతకాని గ్రూప్ తోటి ఒక గ్రూప్ చేయండి, వాళ్ళకు 1% ఇవ్వండి, మాలవారికి వాళ్ళ జనాభా ప్రకారం 4% ఇవ్వండి అని మళ్ళా ఒకటి పెట్టింది. కానీ ఇదే ఫైనల్ అవుతుంది. ఈ 9%, 5%, 1% అవుతుంది. ఇప్పుడు ఇలా 100 జాబులు పడితే 15 జాబులు 15 జాబులు ఎస్సీలకు. ఈ 15 జాబుల్లో 9 జాబులు మాదిగ వారికి వస్తాయి, 5 జాబులు మాలవారికి వస్తాయి. ఆ మాలవారికి అంటే మాలవారికే అని కాదు, ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళకు ఈ సి గ్రూప్ కింద ఎన్ని కులాలు ఉంటాయో అన్ని కులాలకు ఈ 5 జాబులు వస్తాయి. బి గ్రూప్ కింద ఎన్ని కులాలు ఉన్నాయో వాళ్ళకు 9 వస్తాయి. ఈ సి గ్రూప్ కింద, ఏ గ్రూప్ కింద ఎంతమంది ఉన్నారో వాళ్ళకు ఒకటి. ఇట్లా ఇప్పుడు ఎవరి వాటా వాళ్ళకి ఉన్నది. ఇదే బీసీ వర్గీకరణ కూడా జరిగితే వాళ్ళకి ఇలాంటి న్యాయం జరుగుతుంది. నేను చెప్పేది అది. కాబట్టి ఒక పాట వేసుకొని తిరిగేదే మాదిగ వారు, మందకృష్ణ గారు నడుస్తుంటే ఒక పాట వేసుకొని తిరిగేది. మాదిగ మహావీరులారా, జాంబవంతుని వారసులారా, అలు పెరుగని వీరులారా, అసువులు బాసిన అమరులారా. ఎంత అద్భుతమైన పాట అది. ఆ పాడినప్పుడు మస్తు అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది. కాబట్టి కేవలం వర్గీకరణ కోసం ప్రాణాలు పోగొట్టుకున్నారా? ఇది ఒక రాష్ట్ర ఉద్యమం కాదు, ఇది ఒక జాతి ఉద్యమం. ఇది జాతి ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు పెద్దగా ఎవరు పట్టించుకోలే, గావాళ్ళ కులానికి మాకేం సంబంధం అన్నట్టు ఉంటుంది. కానీ అలాంటి కులంలో మందకృష్ణ గారు చేసిన పోరాటం వల్ల ఈరోజు ఒక జాతి జాతి బెనిఫిట్ పొందింది. ఒక జాతే కాదు, ఒక మాదే జాతి కాదు, ఇప్పుడు 59 కులాలలో ఉన్న అన్ని కులాలు బెనిఫిట్ పొందినాయి. మళ్ళా ఆయన లేవదీసిన ఉద్యమం వల్ల బీసీలు చైతన్యమైనలు, ఆయన ప్రారంభించిన ఉద్యమం వల్ల ఎస్టీలు అలర్ట్ అయినలు. అంటే ఒక వ్యక్తి ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తే అది వ్యవస్థలో ఎన్ని కులాలకు బెనిఫిట్ అవుతుందో చూడండి. చాలా అద్భుతమైన అమోఘమైన పోరాటం. నిజంగా మందకృష్ణ అన్న మీ కీర్తి, మీ పోరాటం ఖచ్చితంగా మాదిగ జాతి, మాదిగ వారు ఎప్పటికీ మర్చిపోరు. అది ఆ గౌరవం మీకు అట్లనే ఉంటుంది. దాన్ని మొత్తానికి ఫైనల్గా సాధించిండ్రు. కానీ ఇది సగమే ఇప్పటి వరకు. దీనికి చట్టబద్ధత కావాలి. ఈ చట్టబద్ధత ఇప్పుడు మీరు ఎట్లయితే revanth reddy కాంగ్రెస్ సర్కార్ మెడలు వంచి దీన్ని సాధించిందో, సేమ్ ఇప్పుడు బీజేపీ దగ్గర కూడా బీజేపీ మెడలు వంచి సాధించవలసిన బాధ్యత కూడా మందకృష్ణ గారి మీదనే ఉన్నది. ఎందుకంటే ఇదే మోడీ గారు మరి మీకు అత్యంత సన్నిహితులు అనేది అనేక ప్రోగ్రామ్స్ చూస్తే అర్థమవుతున్నది. మీరు ఎట్లయితే revanth reddy గారిని గడగడలాడించి వారం రోజులల్లా ఈ బిల్లు పెడతామనేలాగా ఆయన నోటి ద్వారా ఒక ప్రకటన చేయించిందో, సేమ్ ఇప్పుడు ఈ బిల్లు పాస్ అయింది. ఈ బిల్లుకు చట్టబద్ధత మాత్రం ఖచ్చితంగా కేంద్రంలో జరగాలి. మరి ఇప్పుడు మోడీ గారిని కావచ్చు, బీజేపీని కావచ్చు, అదే స్థాయిలో మీరు గడగడలాడించి ఖచ్చితంగా ఈ మాదిగ రిజర్వేషన్లకు ఇది ఏదైతే ఉన్నదో ఎస్సీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తే మీరు శాశ్వతమైన ఇక కీర్తిని, శాశ్వతమైన ఒక అద్భుతమైన మాన్యశ్రీ మందకృష్ణ గారిలాగా మిగిలిపోతారు. మాన్యశ్రీ మహనీయుడు మందకృష్ణ గారిలాగా మిగిలిపోతారు. మొత్తానికి నిన్న జరిగిన శాసన మండలిలో, శాసన మండలి, శాసనసభ ఈ రెండిట్లో కూడా ఏకకాలంలో దీన్ని ఏకకాలంలో దీన్ని ఆమోదించిండ్రు. అందరికీ పేరు పేరున ఈ బిల్లుకు సహకరించిన ఎమ్మెల్యేలకు అదేవిధంగా ఎమ్మెల్సీల అందరికీ కూడా ఈ మాదిగ జాతి తరపున పేరు పేరున మీకు మేము కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది 100% న్యాయబద్ధమైన బిల్లు, 100% న్యాయమైన పోరాటం. అది సమానత్వం కోసమే వర్గీకరణ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే ఎస్సీ వర్గీకరణ చేసినాం. మంత్రి దామోదర తీర్పు వచ్చిన 6 నెలల్లోనే బిల్లును ఆమోదించినాం. సీఎం revanth reddy చిత్తశుద్ధితో పనిచేశారని వెల్లడి. అసెంబ్లీలో వర్గీకరణ బిల్లుపై మంత్రి ప్రసంగం. ఇప్పటికే చాలా లేట్ చేసిండ్రు, చేస్తే చేసిండ్రు కానీ మొత్తానికైతే లేట్ చేసిండ్రు. దీనివల్ల 2 నోటిఫికేషన్లో మాదిగ వారికి అన్యాయం జరిగింది. మాదిగ ఉద్యోగాలు రాసే అభ్యర్థులకు ఇప్పటికే గ్రూప్ 1లో, గ్రూప్ 2లో, ఇంకా గ్రూప్ 3లో కూడా కొన్ని రిజల్ట్స్ వచ్చినాయి. దాంట్లో వీటిని అప్లై చేస్తలేరు. ఇప్పుడు అదో పెద్ద తతంగం ఉన్నది. ఇది ఇప్పుడు బిల్లు పాస్ అయింది. దీనివల్ల ఇప్పుడు ఎవరో కొందరు ఏజ్కి దగ్గర ఉన్న వాళ్ళు కోల్పోయినట్టే కదా. కాబట్టి దీన్ని అప్లై చేస్తే బాగుండు. ఇక నిన్న అసెంబ్లీలో మా మంత్రి దామోదర రాజనరసింహ గారు స్పీచ్ చాలా ఆకట్టుకున్నది నన్ను. చాలా పద్ధతిగా, పొలైట్గా, అద్భుతంగా, ఏ కులాన్ని నొప్పించకుండా, ఎవరిని నొప్పించకుండా చాలా అద్భుతంగా మాట్లాడిన నిన్న దామోదర రాజనరసింహ గారు. నిజంగా దామోదర రాజనరసింహ గారి ఆలోచనలు బాగుంటాయి. ఆయన పూర్తి ఒక విద్యావంతుడు కాబట్టి ఆయన మాటలు చాలా అద్భుతంగా ఉంటాయి. మొన్న కూడా ఆయన చెప్పు డప్పు వదిలేయండిగా, మనం రష్యాకు పోవాలి, అమెరికాకు పోవాలి, నాసాల మనము అక్కడికి చంద్రమండలానికి పోవాలి, ఇంకా చెప్పు డప్పు అనే ఇవేంటిది, ఇది పక్కన పెట్టండి, మీరు చదువు మీద దృష్టి పెట్టండి, రాజకీయం మీద దృష్టి పెట్టండి, బిజినెస్ మీద దృష్టి పెట్టండి అని మొన్న కూడా మాట్లాడాను. నేను మాట్లాడిన 2 రోజులకు మాట్లాడాను. కాబట్టి మాదిగ వారు ఈ రిజర్వేషన్లను ఉపయోగించుకోండి, ABCD రిజర్వేషన్లను, సమాజంలో ఉన్న అనేక వాటిని ఉపయోగించుకొని ఎదగాలి. ఆత్మన్యూన్యతతోటి ఆగిపోవద్దు. ఇది మా కులం, మా కులాన్ని ద్వేషిస్తున్నారు, మమ్మల్ని ద్వేషిస్తున్నారు అనుకుంటూ ఆత్మన్యూన్యతతోటి ఆగిపోకూడదు. మీ అసమానతను మీరే రూపుమాపుకోవాలి, మీ లడాయి మీరే చేయాలి, మీ ఫైటింగ్ మీరే చేయాలి. అవతల ఒక్క దెబ్బ కొడితే తిరిగి 2 దెబ్బలు కొట్టుర్రు, అన్నీ మూసుకొని ఉంటాడు ఇక వాడు. మీరు తిరగబడనంత కాలమే మిమ్మల్ని కులం పేరుతో ద్వేషిస్తారు. మీరు తిరగబడి తన్నుడు స్టార్ట్ చేయర్రి, అసమానత ఎక్కడ ఉంటుంది, మీ చుట్టే వచ్చి మంది నిలబడతారు. పోరాటం లేని కులాలు అంతరించిపోతాయని ఏనాడో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిండు. పోరాటం లేకుండా మీరు ఎప్పుడు సానుభూతి, ఓ రోగి కదా సానుభూతి కోరుకున్నట్టు ఈ చిన్న చిన్న ఈ సమాజంలో ఉన్న ఎస్సీలలోని కులాలు సానుభూతి ఎందుకే? మనకు 2 చేతులు ఉన్నాయి, 2 కాళ్ళు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఉన్నప్పుడు ఎందుకు సానుభూతి? పోరాడాలి కానీ తెగించి పోరాడాలి. కాబట్టి దామోదర రాజనరసింహ గారి స్పీచ్ కూడా నిన్న చాలా బాగున్నది, ఆకట్టుకునే విధంగా ఉన్నది ఆయనది.